వైకాపా హయాంలో ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకోవడానికి రైతులు నానాపాట్లు పడాల్సి వస్తోందని పాలకొల్లు తెలుగుదేశం ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ఆరోపించారు. పశ్చిమ గోదావరి జిల్లా సరిపల్లిలో పర్యటించిన ఆయన అకాల వర్షం కారణంగా రైతులు ఎదుర్కొన్న ఇబ్బందులు అడిగి తెలుసుకున్నారు. రహదారులు, పొలం గట్లపై ఉన్న ధాన్యం రాసులను చూసి చలించిపోయారు. స్వయంగా ధాన్యాన్ని సంచుల్లో నింపి తూకం వేసి ట్రాక్టర్కెత్తారు.
ఏంటి ఇత్తనం ఇది?
11:21.
ఇబ్బంది అవుద్ది.
రోజులు అయిపోయినాయండి.
10 రోజులు
10 రోజులు అయిపోయినాయండి.
40 రూపాయలు
గట్టిగా కప్పెట్టి అలా ఉన్నాను.
ఈ 5 సంవత్సరాలు పడ్డ బాధ ఎప్పుడు పడలేదండి. నరకం చేసామండి ఈ 5 సంవత్సరాలు.
నరకం. పోలే, రేపు 4వ తారీఖు నుంచి మీకు రైతులకు మోక్షం వస్తుంది. మళ్ళీ ఆఫ్లైన్లో మీకు నచ్చిన మిల్లుకి అమ్ముకునేలాగా మనం ఏర్పాటు చేద్దాం.
అలాగే సార్,
చెయ్యాలి సార్.
సంచులు అయ్యి టైంకి వచ్చి మనకి ఇలాగైతే సంచులు రావట్లేదు, ఆన్లైన్ అంటాడు,
అలాగేనండి.
ఎన్ని బాధలు పడుతున్నామండి.
అసలు చాలా అన్యాయం.
వీళ్ళిద్దరు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతు పరిస్థితి అత్యంత దయనీయంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈవేళ ఈ అకాలమైనటువంటి వర్షం ఏదైతే మొదలైందో దీంతో పెనం మీద ఉన్నటువంటి రైతు పరిస్థితి పొయ్యిలో పడినట్టు అయినటువంటి స్థితి. ధాన్యం కోతలు కోసి 10 రోజులైంది, కానీ సంచులు లేక ఆ ధాన్యం రాశులు అట్లానే చాలగొట్ల మీద, పొంతల రోడ్ల మీద నిలబడిపోయినటువంటి పరిస్థితి. మరి ఆన్లైన్లో ఏదో ఒక మిల్లుకు చూపించడంతో వెళ్తే అన్ని లారీలు ఆ మిల్లుకి వెళ్ళిపోతున్నాయి. దాంతో వాళ్ళు ధాన్యం దింపుకోవాలంటే 2 రోజులు 3 రోజులు ఆ మిల్లు దగ్గర పడుతుంది. ఇట్లా రైతు పరిస్థితి అత్యంత దారుణంగా, పంట అమ్ముకోవడానికి కూడా వీలు లేనిటువంటి దుస్థితి. ఏది ఏమైనా సరే రేపు వచ్చేటువంటి రైతు ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ద్వారా మరి రైతులందరూ కూడా కోరుకునేటువంటి విధంగా, తనకు నచ్చిన చోట ధాన్యం అమ్ముకునేటువంటి విధంగా ఆ రైతులకి స్వేచ్ఛనిచ్చేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.